ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ అనేది మారింది. వీళ్ళు పన్ను కట్టే వారికి కేంద్రం నుంచి అంటూ Latest అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎలాంటి రూల్స్ మారింది, ఎప్పటి నుంచి ఇది అమలు రాబోతుంది ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఎనిమిది రూల్స్ అనేది మారాయన్నమాట. ఫిబ్రవరి బడ్జెట్లో ట్యాక్స్ విధానంలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి కాబట్టి ముఖ్యంగా వేతన జీవులకు భారీ ట్యాక్స్ మినహాయింపు కలిగింది. పన్నెండు లక్షల వరకు ఆదాయం పైన ఎలాంటి ట్యాక్స్ లేకపోవడం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి లభించే అంశం అన్నమాట. వాటి గురించి వివరాలు తెలుసుకుందాం. ఏప్రిల్ నుంచి ప్రారంభం కానున్న ఆర్థిక సంవత్సరం. సో ఎందుకంటే ఏప్రిల్ దాదాపు చాలా తక్కువ టైంలో ఉంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వేతన జీవులు ప్రధానంగా ఎదురు చూస్తున్నది ట్యాక్స్ మినహాయింపు గురించి. పన్నెండు లక్షల వరకు ఆదాయం పైన ఎలాంటి ట్యాక్స్ అనేది లేదని బడ్జెట్లో తెలిపారు. స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలతో కలుపుకుంటే ఏడాదికి పన్నెండు వే పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు ఆదాయం పైన ఎలాంటి ట్యాక్స్ అనేది ఉండదు. కొన్న పన్ను విధానం ఉన్నవారికి ఇది వర్తిస్తుంది. ఈక్విటీ షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ యాక్సెస్ చేసేందుకు అథారిటీ మీ నామినీకి కూడా ఇవ్వవచ్చు. వేతన జీవులు ఏప్రిల్ ఒకటి నుంచి గరిష్టంగా రెండు ఆస్తులపైన నిల్ వాల్యూ క్లెయిమ్స్ అయితే చేయవచ్చు. సెల్ఫ్ ఆక్యుపైడ్ కాకపోయినా వర్తిస్తుంది. ఇక మరో మార్పు యుఎల్ఐపి అనగా పన్ను విధానం గురించి. రెండు పాయింట్ ఐదు లక్షల దాటిన ప్రీమియం ఉంటే వచ్చిన ఆదాయంపై ట్యాక్స్ అయితే చెల్లించాలి. ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలో section one one two A ప్రకారం ట్యాక్స్ ఉంటుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఎన్పిసిఎస్ అనగా వాత్సల్య స్కీము. పిల్లలకు ఎన్పిఎస్ ఖాతాకు విరాళం ఇచ్చి ట్యాక్స్ అయితే మినహాయింపు కూడా పొందవచ్చు అనమాట. ఓల్డ్ ట్యాక్స్ రెజ్యూములో యాభై వేల రూపాయల అదనపు మినహాయింపు అయితే లభిస్తుంది. బ్యాంకు డిపాజిట్ల పైన టీడీఎస్ పరిమితి నలభై వేల నుంచి యాభై వేలకైతే పెంచారు. టీడీఎస్ కనీస మొత్తం పెరుగుతుంది. కొత్త ట్యాక్స్ రెజ్యూమ్ స్లాబ్ రేట్లు అయితే మారుతున్నాయి. కనీస మినహాయింపు పరిమితి మూడు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు పెరుగుతుంది. ఇరవై నాలుగు లక్షలు దాటిన ఆదాయం ఉంటే ముప్పై శాతం ట్యాక్స్ అయితే రిబేట్ అయితే అవుతుందన్నమాట.